హాయ్, క్లాసులో స్టూడెంట్స్ మీ మాట వినకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవడం కానీ ఫోన్ చూసుకోవడం కానీ చేస్తూ ఉన్నారా? అయితే నేను చెప్పబోయే ఈ టిప్స్ అనేవి పాటించండి. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. మీకు ఇష్టమైన టీచర్ ఎవరు, లేకుంటే లెక్చరర్ ఎవరు అని ఎవరైనా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే మీకు టక్కున ఒకటి లేదా రెండు పేర్లు గుర్తొస్తాయి. అంతేకాని మీరు ఇంతవరకు చదువుకున్న టీచర్స్, లెక్చర్స్ లెక్చరర్స్ నేమ్స్ అన్నీ గుర్తురావు, రైట్? ఎందుకు అంటే వాళ్ళు చెప్పిన, ఎవరైతే మనకు గుర్తొస్తున్నారో వాళ్ళు చెప్పిన లెసన్స్ ఎంతవరకు గుర్తున్నాయో తెలియదు, కానీ వాళ్ళు చెప్పే విధానం వల్ల మనం అట్రాక్ట్ అయి ఉంటాం. ఒకసారి ఆలోచించి చూడండి. అదేవిధంగా మీరు మీ క్లాసులో మరి మీరు చెప్తున్న లెసన్స్ బోర్ లేకుండా చెప్పినట్లయితే వాళ్ళు ఎందుకు మాట్లాడుకుంటారు, ఫోన్ చూసుకుంటారు? మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటి అంటే సేమ్ ఒకే విధంగా చెప్పుకుంటూ వెళ్తున్నారు, వేరియేషన్స్ అనేవి చేయడం లేరు మీరు చెప్పే లెసన్స్లో. అంటే అవసరమైన చోట వాల్యూమ్ పెంచడం కానీ, అవసరమైన చోట Pitch పెంచడం కానీ, టోనాలిటీ చేంజ్ చేయడం కానీ, ఇంకా ఇది ఇంపార్టెంట్ అనుకున్న విషయంలో మీరు అక్కడ స్ట్రెస్ చేయడం, అంటే ఇంపార్టెంట్ వర్డ్స్ ఉన్న చోట కొంచెం ఒత్తిపట్టి చెప్పడం కానీ, అండ్ పాజెస్ ఇవ్వడం కానీ, పాజెస్ ఇచ్చి మీరు మళ్ళీ కొంచెం మెల్లగా మాట్లాడడం, కొంచెం ఫాస్ట్గా మాట్లాడడం, ఇలాంటివి చేస్తూ ఉన్నట్లయితే మీరు మాట్లాడుతున్న మాటల్లో ఒక ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అవుతుంది. ఆ విధంగా మీరు చెప్పే లెసన్స్ మీద పిల్లలకి ఫోకస్ పెరుగుతుంది, వింటారు. ఈ టిప్ అనేది పాటించండి. చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఇదే అనమాట. ఏంటి అంటే మాడ్యులేషన్ టెక్నిక్స్ అనేవి ఏవి పాటించరు. లెసన్ చెప్తున్నామా వెళ్తున్నామా అన్నట్లుగా చాలా మంది చెప్తుంటారు. బట్ ఈ చిన్న వేరియేషన్ అనేది చేసి చూడండి, క్లాస్లో పిల్లలు మీ లెసన్ అనేది శ్రద్ధగా వింటారు. మరి ఇలాంటి టిప్స్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.